Hi friends, welcome to Anil Vlogs. రేపైతే ఎలక్షన్స్ అయితే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. రేపైతే ఓటింగ్ అవుతుంది. చాలా మందికి కొత్త వాళ్ళకి తెలియదు అసలు ఓటు ఎట్లా వేయాలి, ఇది ఎలా ఫోల్డింగ్ చేయాలి. నేను కంప్లీట్ గా చెప్తా వినండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇక్కడ కత్తెర గుర్తుంది కదా, కత్తెర గుర్తుకు నేను ఓటేద్దాం అనుకుంటున్నా. అంటే దీనిపైన స్టాంప్ వేయాలి. అక్కడనే ఉంటుంది స్టాంప్. వేసిన తర్వాత ఇది ఇట్లా పొడుగు మలవాలి ఫస్ట్. ఇట్లా ఇట్లా పొడుగు మలిసి మళ్ళీ అడ్డం మలవాలి. పొడుగు ఎందుకు మలవాలి అంటే ఇక్కడ నువ్వు స్టాంప్ వేస్తారు కదా, ఇది అడ్డం మలిస్తే ఇది ఇట్లా అయి వేరే దానిపైన పడుతుంది, అంటే డబుల్ పడుతుంది, అప్పుడు చిత్ అయిపోతుంది, ఈ ఓటు చిత్ అవుతుంది. అందుకని చెప్పేసి పొడుగు మలిస్తే అప్పుడు ఇది ఒకవేళ పట్టినా కానీ దీంట్లో ఇక్కడనే పడుతుంది, అవతల లైన్లోకి వెళ్ళదు. అందుకని చెప్పేసి పొడుగు మలవాలి ఇట్లా. ఇది సర్పంచ్ది, ఈ వైట్ కలర్ వచ్చేసి వార్డ్ మెంబర్ది. సేమ్ వార్డ్ మెంబర్ది కూడా సేమ్ ఇక్కడ గౌన్ ఉంది కదా, గౌన్ గుర్తు మీద ఇట్లా ఓటేసి సేమ్ ఇది కూడా అంతే పొడుగు మలవాలి. పొడుగు మలిసి మళ్ళీ అడ్డం మలవాలి. సేమ్ ఇది కూడా అంతే. మీకేమైనా డౌట్ ఉన్నా కానీ అక్కడ ఆఫీసర్స్ చెప్తారు. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరు షేర్ చేయండి.